శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం విద్యేశ్వర సంహిత సదాచార పాలనం. సూత ఉవాచ. సూత మహాముని ఇలా చెప్తున్నారు. ఉషకాలంలోనే నిద్రలేవాలి. అలా లేస్తూనే ఇష్టదేవతలను తలుచుకోవాలి. అనంతరం దేహపోషణార్థం అంటే సంసారం కోసం తన ఆదాయ వ్యయాలను పరిశీలించుకుని ధర్మ వితరణకి ఉన్న అవకాశాన్ని ఆర్జించాల్సిన అర్థాన్ని అంటే సంపదని నియమించుకోవాలి. ఆయుర్దాయం గురించి, పాపం గురించి, భాగ్యం గురించి, శరీర పాటవం, ఆరోగ్య అనారోగ్య స్థితిగతులు, స్తోమత, తాహతు ఇత్యాదుల్ని భావించుకోవాలి. అనంతరం శౌచం, దంతధావనం, స్నానం పూర్తి చేయాలి. స్నానానంతరం మంత్రపూర్వకంగా విభూతి ధరించాలి. సంధ్యావందనం చేసుకోవాలి. అధమపక్షం 108 సార్లైనా గాయత్రిని జపించాలి. బ్రాహ్మణుడు అనేవాడు రోజూ ప్రాతకాలాన 1000 సార్లు గాయత్రిని జపించాలి. మంత్రార్థం తెలిసి ధ్యానిస్తే బ్రహ్మప్రాప్తి కలుగుతుంది. అలా తెలియకపోయినా మంత్రం మాత్రం జపిస్తే బ్రాహ్మణ్యమైనా మిగులుతుంది. అసలు ఏ మంత్రమైనా సరే దాని అర్థాన్ని భావిస్తూ 1000 సార్లు జపిస్తే బ్రహ్మప్రాపకం అవుతుంది. 100 సార్లు కానీ అంతకు తక్కువ కాకుండా కానీ జపిస్తే స్వర్గపదం అవుతుంది. 100 కన్నా తక్కువగా ఎంత జపించినా అది లౌకిక జగత్తులో ఆత్మరక్షణార్థం మాత్రమే అవుతుంది. అలా గాయత్రి అనంతరం శివాలయంలో కానీ లేదా ఇష్టదేవతా మందిరంలో కానీ లేదా స్వగృహంలోనైనా సరే ఆటంకం కలగని శుచి శుభ్రత ఉన్న స్థలంలోనే ధ్యానం కొనసాగించాలి. గుర్తుంచుకోండి. కనీసం 1,00,000 సార్లైనా గాయత్రి మంత్రం జపించని వాడు వైదిక కర్మలకి అనర్హుడు. 12 లక్షల సార్లు గాయత్రి జపం చేస్తే వాడికి బ్రాహ్మణత్వం అను సంధానించబడుతుంది. 70 సంవత్సరాలు వచ్చేదాకా సంసారిగా ఉండాలి. ఆ తర్వాత మాత్రమే సన్యాసం పుచ్చుకోవాలి. సన్యసించిన వాడు రోజుకు 12 సార్లు ప్రణవ మంత్రం ఉండాలి. ధర్మాచరణ వల్లే ధనం వస్తుంది. ధనం వల్ల భోగప్రాప్తి కలుగుతుంది. ధనార్జితం వల్ల క్రమేణా భోగములపై విరక్తి, వైరాగ్యం కలుగుతుంది.
అధర్మంగా ఆర్జించిన విత్తంతో భోగాల వల్ల మరింత మోహం, ఇంకో అంత అజ్ఞానం కలుగుతాయి. ఇక ధర్మం రెండు రకాలు. ఒకటి ద్రవ్యంతో చేసేది, రెండు దేహంతో చేసేది. ద్రవ్యంతో చేసేది యజ్ఞం, యాగం వగైరాలు. దేహంతో చేసేవి తీర్థయాత్రలు, స్నాన సంధ్యలు మొదలైనవి. బుద్ధిమంతుడు రెండూ ఆచరించాలి. ధర్మం వల్ల ధనం లభిస్తుంది. తపస్సు వల్ల దివ్య రూపం కలుగుతుంది. దివ్యత్వం వల్ల నిష్కామ కర్మాచరణం అలవడుతుంది. తద్వారా చిత్తశుద్ధి, చిత్తశుద్ధి వల్ల జ్ఞానం లభిస్తాయి. కృతయుగంలో ధ్యానమాత్రం చేతనే సమస్తము సిద్ధించేది. త్రేతాయుగంలో తపస్సు చేయడం వల్ల జ్ఞానసిద్ధి లభించేది. కలియుగానికల్లా అది విగ్రహాధారణ వల్లే సాధ్యమయ్యే స్థితి ఏర్పడిపోతోంది. అది అలా ఉంచితే ఇక పాపపుణ్యాల వల్లనే ఫలితాలు ఏర్పడతాయి. పిండి కొద్దీ రొట్టె, ఏది పాపం ఏది పుణ్యం. పరులను, మనకితరమైన సమస్త ప్రాణకోటిని హింసించడమే అధర్మం, సంతోషపెట్టడమే ధర్మం. అధర్మం వల్ల దుఃఖం కలుగుతుంది, ధర్మం వలన సుఖం కలుగుతుంది. శివాయ నమః.